Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Kollapur నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆగడాలు మితిపోరుతున్నాయని, పోలీస్ అధికారులు కూడా అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను వేధిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. తెల్లరాలపల్లి తాండలో బాబు నాయక్ కుటుంబంపై జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఖండిస్తూ జిల్లా ఎస్పీని కలిసి పానగల్ ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. బాబు నాయక్ ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారని, వారికి ఏమైనా జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించాలని అన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ శ్రీధర్ రెడ్డి, జిల్లా ఎస్టీసెల్ అధ్యక్షులు చంద్రశేఖర్ నాయక్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మండల అధ్యక్షులు వీరసాగర్, కో కన్వీనర్ తిలక్ సుధాకర్ యాదవ్, రాజేశ్వర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మరి కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇష్టారాజ్యంగా అధికార పార్టీకి తొత్తులుగా, అధికార పార్టీ మాటే వేదంగా పోలీస్ అధికారులు పనిచేస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెట్టడం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వేధించడమే లక్ష్యంగా ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు, వనపర్తి జిల్లాలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు పనిచేస్తూ ఉన్నారు. మొన్న తెల్రాపల్లి గ్రామంలో జరిగినటువంటి, తెల్రాలపల్లి తాండాలో జరిగినటువంటి ఒక వివాదంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులపై దాడి చేసి కొడితే మరి మూడు రోజులైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే కనీసం పాన్గల్లో పనిచేస్తున్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కేసును ఫిర్యాదు తీసుకొని కానీ కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోగా ఎవరైతే దాడి చేసిన బాధితులకు మరి చాలామంది చెప్తారు వారికి రక్షణ ఇచ్చి హైవే దాకా పంపించినటువంటి విషయాన్ని ఇక్కడ గ్రామస్తులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
మరి ఎవరికి పని చేస్తూ ఉన్నారు? ఎవరికైతే కామన్ మ్యాన్కు ఇబ్బంది కలిగితే వెంటనే పోలీస్ స్టేషన్ పోయి న్యాయం చేయమని అడిగితే మూడు రోజులుగా ఎఫ్ఐఆర్ చేయనటువంటి సబ్ ఇన్స్పెక్టర్ను వెంటనే చట్ట చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. పోయి ఎవరైతే దాడి దాడి జరిగి దెబ్బలు తిన్న వ్యక్తులు ఉన్నారో బాబు నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు పోయి అడిగితే వాళ్ళను కూర్చోబెట్టుకొని పోలీస్ స్టేషన్లో మీ మీద అక్రమ కేసులు పెడతానని చెప్పి ఎస్ఐ బెదిరించడం మరి పోలీసుల యొక్క దమనకాండకు పరాకాష్ట అని చెప్తా ఉన్నా. పోలీసులు ఈరోజు బెదిరిస్తూ ఉన్నారు ఇంత దిడ్డంగా. మరి ఈ సంఘటన జరిగి మీరు కేసు రిజిస్టర్ చేస్తారా లేదా అని చెప్పి బాబు నాయక్ పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు స్టేషన్ ముందర ధర్నాకు దిగితే కూడా కనీసం స్పందించకపోతే ఈరోజు బాబు నాయక్ సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న బాబు నాయక్ వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఇప్పుడే మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించి మరి అక్కడ ఉన్నటువంటి వైద్యులతో కూడా మాట్లాడి వారు జరుగుతున్న ట్రీట్మెంట్ గురించి కూడా మాట్లాడి మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా మేము కోరడం జరిగింది. గత మూడు నాలుగు రోజుల కింద తెల్లగాళ్ళపల్లి తాండాలో మరి ఇరు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలో బాబు నాయక్ మరియు వారి కుటుంబ సభ్యులపై దాడి చేసి కొందరు వ్యక్తులు కొట్టడం జరిగింది. మరి కొట్టిన వ్యక్తులు దాడి జరిగిన వెంటనే బాబు నాయక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారి కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేస్తే ఈ రోజు వరకు అంటే నిన్న రాత్రి వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. దీనికి సంబంధించి మరి దాడి చేసి ఎవరైతే దాడి చేసిన వ్యక్తులకు రక్షణ కల్పించి వాళ్ళను హైదరాబాద్కు పంపించినటువంటి పోలీసులు దెబ్బలు తిన్న బాధితులను మాత్రం కనీసం హాస్పిటల్కి పంపించకుండా పోలీస్ స్టేషన్ పిలిపించుకొని పోలీస్ స్టేషన్లో అక్రమంగా కూర్చోబెట్టి ఎఫ్ఐఆర్ కూడా చేయకుండా చట్టాన్ని పూర్తిగా అతిక్రమించి అటువంటి పాన్గల్ సబ్ ఇన్స్పెక్టర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గంలో లా అనేది లేకుండా లాలెస్గా అధికారులు కూడా పోలీస్ అధికారులు ఇష్టారాజ్యంగా ప్రవ ప్రవర్తిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫైట్ చేస్తాం. అవసరమైతే ఉద్యమం చేస్తాం, పోరాటం చేస్తాం. అందరం కలిసి కూడా యావత్ జిల్లా వ్యాప్తంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయడానికి అందరం కలిసి కూడా ఫైట్ చేస్తాం. మరి ఈరోజు ఇంత నిస్సిగ్గుగా దాడి చేసిన వ్యక్తులకు రక్షణ, బాధితులను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ పోలీస్ స్టేషన్ అక్రమంగా కూర్చోబెట్టి కేసు రిజిస్టర్ చేయనటువంటి ఎస్ఐ శ్రీనివాసును వెంటనే సస్పెండ్ చేయాలి. అక్రమంగా ఇసుక కొల్లాపూర్ నియో వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి కొల్లాపూర్ నియోజకవర్గ ప్రాంతంలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతూ ఉంది. ఆ ఇసుక అక్రమ రవాణాను అడ్డుకోబోతున్న రైతుల మీద దాడి చేస్తూ ఉన్నారు. గ్రామాలలో ఎవరైనా ఇది అన్యాయం అని చెప్తే వాళ్ళని కూడా బెదిరించే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఒక రెండు సార్లు ఎస్పీ గారి దృష్టికి తీసుకపోతే కేసులు చేసినారు. మరి నేను ఇప్పుడు కూడా చేస్తా ఉన్నా. మరి ఆ రోజు కేసులు చేసిన తర్వాత మళ్ళీ యథేచ్ఛగా జరుగుతూ ఉంది. కాబట్టి ఎస్పీ గారు ప్రత్యేకమైన ఇసుక అక్రమ రవాణాపై దృష్టి పెట్టాలి. డీజీపీ గారిని మీరు ఒకసారి కొల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారుల తీరుపై మీరు అంతర్గత విచారణ చేసుకోండి. మీకే తెలుస్తుంది ఏ విధంగా ఈరోజు అక్రమంగా కేసులు పెట్టి సామాన్యులను ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు వేధిస్తున్నారో ఒక్కసారి మీరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు దృష్టి పెట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కేసు రిజిస్టర్ చేయనందుకే వాళ్ళ కుటుంబానికి జరిగిన అన్యాయంపై కేసు రిజిస్టర్ చేయనందుకే బాబు నాయక్ ఈరోజు సూసైడ్ అటెంప్ట్ చేసి పాయిజన్ కన్జ్యూమ్ చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ ముందర కూర్చుంటే కూడా కేసు రిజిస్టర్ చేయని పరిస్థితి. మరి ఈరోజు పాయిజన్ కన్జ్యూమ్ చేసుకొని హాస్పిటల్లో ఉన్నాడు. మరి ఈరోజు బాబు నాయక్ కుటుంబానికి కానీ బాబు నాయక్ కానీ ఏదైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత మరి పోలీసులు, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐదే పూర్తి బాధ్యత. కాబట్టి ఎస్ఐ మరి ఎస్ఐని మీద ఒత్తిడి తెస్తున్నారా, మరి ఎవరు ఎస్ఐని ఈ విధంగా చేస్తున్నారో వారెవరిని కూడా బయటపెట్టాల్సినటువంటి బాధ్యత పోలీసులపై ఉంది. బాబు నాయక్ కుటుంబానికి కానీ బాబు నాయక్ కానీ ఏదైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత ఎస్ఐదే అనే విషయాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను. ఎస్పీ గారిని, డీజీపీ గారిని కూడా కోరుతా ఉన్నా, పానగల్లో ఎక్కడైనా చట్ట ప్రకారం పానగల్ అనే కాదు ఎక్కడైనా సరే ఫిర్యాదు వస్తే వెంటనే ఎఫ్ఐఆర్ చేసి ఎవరైతే బాధితుల పక్షాన్ని నిలబడేసినటువంటి పోలీసులు మరి నిందితుల పక్షాన వ్యవహరించడం చాలా గమనార్హము. వీళ్ళు దీనికి బాధ్యత మరి ఎవరు వహించాలని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఈ రోజు ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. ఆయన మీద చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ ఆ ఫిర్యాదు ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయనందుకు ఆ ఎస్ఐపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు వన్ సైడ్గా అడ్డదిడ్డంగా, చాలా అడ్డదిడ్డంగా పనిచేస్తూ ఉన్నారు. అక్రమంగా కేసులు పెట్టడం, ఎవరైతే దాడి చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు మద్దతుగా బాధితులపై కూడా అక్రమ కేసులు రిజిస్టర్ చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి నేను డీజీపీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, పాన్గల్ పోలీస్ స్టేషన్లో ఇలాంటి సంఘటనలు ఈ నెల రెండు నెలల కాలంలో ఒక నాలుగైదు సంఘటనలు జరిగినాయి. మొన్న అన్యాయంగా కూడా దొండాపల్లి గ్రామానికి చెందినటువంటి యువకులను పూర్తిగా ఒకరోజు పోలీస్ స్టేషన్లో పెట్టి అక్రమంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పి ఓ రోజు మొత్తం పోలీస్ స్టేషన్లో పెట్టి కూడా వారిని దారుణంగా చిత్రహింస చేసినటువంటి పరిస్థితి కూడా చాలా మంది నాకు ఇందాక చెప్తా ఉన్నారు. మమ్మల్ని కూడా ఈ విధంగా దారుణంగా చిత్రహింసలు పెట్టారు. మరి ఇన్ని రకాలుగా నిందితులను కాపాడుతూ చట్ట ప్రకారంగా వ్యవహరించినటువంటి పాన్గల్ ఎస్ఐని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఇద్దరు గొడవ పడుతుంటే మధ్యలో పోయి ఇడిపేయడానికి పోయినటువంటి రమేష్ నాయక్ అనే వ్యక్తి పోతే ఆయనను కొట్టినారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మీద కూడా ఇంతో కేసు రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే రాత్రి నేను పోలీస్ అధికారులను అడిగా, మీరు కేసు చేయకపోతే కనీసం రిసిప్ట్ అని ఇవ్వండి, మేము పోరాటం చేస్తామండి. ఖచ్చితంగా ఒక్కటే నేను మీడియా ద్వారా పోలీస్ సోదరులకు, పోలీస్ అధికారులకు, ఇక్కడ ఉన్న ఎస్పీ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు ఖచ్చితంగా ఎవరైతే విధులు సరిగ్గా నిర్వహించినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారో వారిపై శాఖాపరమైన దర్యాప్తు చేసి వెంటనే సస్పెండ్ చేయాలి. పాన్గల్ ఎస్ఐని అక్కడి నుంచి వెంటనే అక్కడి నుంచి తొలి అక్కడి నుంచి వారిని బదిలీ చేయాలి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో అన్ని గుర్తు పెట్టుకుంటాం. ఎవరెవరైతే ఏ విధంగా మా కార్యకర్తలను వేధిస్తున్నారో వాళ్ళకు ఖచ్చితంగా కాలం బలమైన సమాధానం రేపు వచ్చే వచ్చేది మా ప్రభుత్వమే, ఖచ్చితంగా బలమైన సమాధానం చెప్తామని కూడా నేను చెప్తా ఉన్నా. మరి పోలీస్ అధికారులను కూడా ఖచ్చితంగానే పోలీస్ అధికారులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అధికారం శాశ్వతం కాదు. నిన్న మేమున్నాం, ఈరోజు వాళ్ళు ఉన్నారు, రేపు వచ్చేది మా ప్రభుత్వం, అది గుర్తెరగండి. మా అన్యాయంగా ఎవరిని వేధించొద్దు, అన్యాయంగా వేధించే అధికారులను అందరినీ కూడా మేము గుర్తు పెట్టుకుంటాం. ఖచ్చితంగా వారికి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నాక ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. నేను ప్రెస్ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాను. యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా వనపర్తి జిల్లాలో కొల్లాపూర్ ప్రాంతంలో అక్రమ ఇసుక రవాణా జరుగుతూ ఉంది. అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోనికపోతే తూముకొండ గ్రామంలో దాడి చేసి కొట్టారు. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు మచ్చుగా నేను అదొకటి ఉదాహరణ చెప్తా ఉన్నా. అదేవిధంగా చిక్కపల్లిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు యథేచ్ఛగా ఇసుక దోపిడీ చేస్తూ ఉన్నారు, అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. మరి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకో ఒకటి రెండు సార్లు ఎస్పీ గారి దృష్టికి తీసుకపోతే పట్టుకొని కేసులు చేసినారు. మళ్ళా తిరిగి యథాప్రకారంగానే జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఎస్పీ గారిని కోరుతా ఉన్నాను, డీజీపీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పాన్గల్ ఎస్ఐపై చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ వెంటనే కంప్లైంట్ ఇచ్చిన వెంటనే కేసు రిజిస్టర్ చేయనందుకు, మరి బాధితులను పోలీస్ స్టేషన్లో అక్రమంగా కూర్చోబెట్టి నిర్బంధించినందుకు ఎస్ఐ శ్రీనివాస్ పై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి, ఎస్ఐని సస్పెండ్ చేయాలి. మరి ఏదైతే కుటుంబం ఉన్నారో వారికి ఖచ్చితంగా వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత, వారికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీస్ అధికారులది, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అనే విషయాన్ని చెప్తూ, ఖచ్చితంగా మీరు కనుక ఇదే విధంగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. అదేవిధంగా న్యాయ